హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ జ్యోతి. Welcome to Vanta dinusulu. ఈరోజు మన వీడియో ఏంటంటే అన్నంలోకి చాలా రుచిగా ఉండే కొబ్బరి పచ్చడిని తయారు చేస్తున్నాను. టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ముందుగా వాటికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దాం. కొబ్బరి ముక్కలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ధనియాలు. ముందుగా బాండీ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ శనగపప్పు, మినపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేయాలి. కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం చింతపండు గుజ్జు వేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. అప్పుడే అన్నంలోకి కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. బాండీ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకున్న తాలింపుని కొబ్బరి పచ్చడిలోకి వేసుకోవడమే.